శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గ్రహ పరమేశ్వర ముద్ధిస్య పరమేశ్వర ప్రీత్యర్థం గంగా వాలుకాభి సప్తర్షి మండల పర్యంతం కృతరాశే వర్ష సహస్ర సహస్ర అపన అనేక వాలుక పకర్షణ క్రమేణ సర్వ అపకర్షక సమిత్తకాలే శాశ్వత శివలోకే. దశాపరేషాం మద్వంశానాం మయా సహ మధ్వంశానాం సర్వేషాం పితౄణాం నరక ఉత్తీర్ణత శాశ్వత శివలోక వ్యాప్త్యర్థం త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర అప్తర్యోమ స్థానాపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది సంపూర్ణ సకల ఫల వ్యాప్త్యర్థం శివోక్త ప్రకారేణ సాలంకృత సహిరణ్యోదక కన్యాం కనక సంపన్నాం కనకాం భైరతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకజగీషయ కన్యామగ్రతో భూయా కన్యా మే దేహి పార్శ్వయోః కన్యా మే సర్వతో భూయా ప్రదాన్మాక్షోగ్న్యా విశ్వంబర పంచభూతాక్షేంద్ర సర్వదేవతా ఇమాం కన్యాం ప్రదాస్యామి పితౄణాం తారణాయ వైః ఇత్యుక్తోకపూర్ణార్థం దత్తా స్నేహం వరం లభేరు. కన్యాదానషాడ్గుణ్యార్థం సదక్షిణార్థం సదాంభూరార్థం హిరణ్యదానతుభ్యమహం సంప్రదదే నమః ప్రతిగృహ్యతాం. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. జరుగుతుంది. అందరూ కూడా కళ్ళకద్దుకోండి. ఆయన నీళ్లు మీ పైన చల్లుతారు. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. అక్షతారోపణ ముహూర్తః సుముహూర్త ఉద్దేశంతో పార్వతీదేవి ఎలా ఉందో అని ఆ పరమేశ్వరుడు ఎదురుగా ఎప్పుడైతే నేను పరమేశ్వరుణ్ణి చూడాలి, ఈ రోజు అంటే పాములు వేసుకొని తిరుగుతుంటాడు ఆయన.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. మన వేల్పూర్ గ్రామంలో వేంచేసినటువంటి అభినవ భద్రాచల సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో కార్తీక మాస మూడవ సోమవారాన్ని పురస్కరించుకొని ఈరోజు సాయంత్రం ప్రదోషకాలం లోపల అందరి యొక్క క్షేమం కొరకు లోక కళ్యాణార్థం స్వామివారికి రుద్రాభిషేకము, ఆ తర్వాత కళ్యాణ మహోత్సవం, భక్తుల సమక్షం లోపల దీపోత్సవ మహోత్సవాన్ని నిర్వహించడానికి ఈరోజు కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క దీపము మనందరి యొక్క అజ్ఞానాన్ని తొలగించి మనను ఎప్పుడైతే వెలుగులోకి రప్పిస్తుందో ఈ కార్తీక మాసంలో అందరూ భక్తి శ్రద్ధలతో కార్తీక పౌర్ణమి రోజున కూడా ఈ యొక్క రామాలయంలో దీపాలను వెలిగించి తరించారు. ఈ రోజు కూడా దీపాలను వెలిగించి అందరూ కూడా కృతార్థులవుతారు. అందరికీ శివలోక ప్రాప్తి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.